Welcome to NEWS 8. తాడిపత్రి ప్రజలకు తాడిపత్రి రూరల్ సీఐ శివగంగాధర్ రెడ్డి కీలక సూచనలు చేశారు. మహిళల మెడలో చైన్ దొంగలించడం, ఇళ్లలో దొంగతనాలు నిత్య కృత్యమైన నేపథ్యంలో ప్రజల అవగాహన కోసం వీడియోను విడుదల చేశారు. ప్రజలకు అవగాహన కల్పించేందుకు పలు సూచనలతో కూడిన పాంప్లెట్ ప్రింట్ చేయించినట్లు సీఐ శివగంగాధర్ రెడ్డి తెలిపారు. ఆ పాంప్లెట్ను ప్రతి ఇంటింటికి చేరవేస్తామని, తద్వారా చైన్ స్నాచింగ్, ఇంటి దొంగతనాలు జరగకుండా అవగాహన కల్పిస్తామని సీఐ శివగంగాధర్ రెడ్డి చెప్పారు. ఇంటి నుండి బయటకు వెళ్లే సమయంలో మహిళలు ఒంటరిగా వెళ్లకూడదని, ఎవరో ఒకరిని తోడుగా తీసుకువెళ్లాలని సూచించారు. డిజిటల్ అరెస్టు పేరుతో సైబర్ నేరగాళ్లు కొత్త తరహా మోసాలకు పాల్పడుతున్నట్ల నేపథ్యంలో అలాంటి ఫోన్ కాల్స్ వచ్చినప్పుడు వెంటనే సైబర్ పోలీసులకు సమాచారం ఇవ్వాలని ప్రజలకు సూచించారు.
తాడిపత్రి ప్రజలకి ఇప్పుడు జరుగుతున్న నేరాలకు సంబంధించి అలాగే మోటారు వాహనాల చట్టం గురించి కొంచెం అవగాహన కల్పించేందుకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. తాడిపత్రిలో ఎక్కువగా చైన్ స్నాచింగ్, హౌస్ బ్రేకింగ్స్, ఈ ఎవరైతే తాడిపత్రి గ్రానైట్ ఫ్యాక్టరీలో కొంతమంది మోటార్లు అట్లే వదిలేసి వెళ్తుంటారో అక్కడ థెఫ్ట్ జరగడము ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. వాటి గురించి అవేర్నెస్ కల్పించడం కోసము మేము తాడిపత్రి రూరల్ పోలీస్ స్టేషన్లో ఒక పాంప్లెట్ ప్రింట్ చేసి ఎవరైతే రాత్రిపూట ఇళ్లకు తాళాలు వేసుకొని వెళ్తున్నారో వాళ్ళందరి ఇంటి దగ్గర ఆ పాంప్లెట్ని డ్రాప్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క బీట్ కానిస్టేబుల్ ఎవరైతే లాక్డ్ హౌసెస్ ఉన్నాయో ఆ ఇంట్లో ఒక పాంప్లెట్ వదులుతున్నాము. దాంట్లో ప్రతి ఇన్స్ట్రక్షన్స్ మేము ఇచ్చాము. ఇంటికి బీగం వేసుకుని వెళ్ళే టైంలో మీరు ఇంట్లో ఎటువంటి ఆభరణాలు కానీ డబ్బు కానీ పెట్టుకోకుండా ఉండేదానికోసము మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలకు సంబంధించి అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. కాబట్టి వాటన్నిటినీ తప్పకుండా ఫాలో కావాలి. వాటిని ఎప్పుడైతే ఫాలో అవుతారో అప్పుడే మనము ఈ దొంగతనాలను అరికట్టగలుగుతాము. అలాగే చైన్ స్నాచింగ్స్ కూడా టూ వీలర్లో రావడము, వాళ్ళకి ఏదైనా అడ్రస్ కావాలని అడగడము, లేదంటే కొన్ని వాటర్ ఇవ్వమని అడగడము, ఈ విధంగా మిమ్మల్ని డైవర్ట్ చేసి మీ మెడలోని గొలుసులు లాక్కొని వెళ్ళడము, ఇట్లాంటి చైన్ స్నాచింగ్స్ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఆడవాళ్ళు ఒంటరిగా వెళ్ళకోకుండా మీకు తోడు ఎవరినైనా పిలుచుకొని వెళ్ళండి. ఒంటరిగా ఉన్న ఆడవాళ్ళనే ఎక్కువ టార్గెట్ చేస్తుంటారు చైన్ స్నాచింగ్ చేసేవాళ్ళు. నెక్స్ట్ అంతేకాకుండా ఇప్పుడు కొత్తగా ఆన్లైన్ మోసాలు ఎక్కువగా జరుగుతున్నాయి. మీకు ఓటీపీ అడగడము, లేదంటే మిమ్మల్ని అరెస్ట్ చేశాము అని డిజిటల్ అరెస్ట్ అని చెప్పడము, మీ దగ్గర నుంచి Aadhaar card, PAN card details తీసుకోవడము, వాటి ద్వారా మీకు ఓటీపీ పంపించి మీ అకౌంట్లో ఉన్న డబ్బులన్నింటినీ విత్డ్రా చేసి తర్వాత లాస్ట్కి మీ అకౌంట్ అంతా ఖాళీ అయిన తర్వాత మీరు తేరుకొని మళ్ళీ పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తున్నారు చాలామంది. అలా కాకుండా ముందుగానే అట్లా ఏదైనా మీకు సస్పీషియస్ కాల్స్ ఏమన్నా వస్తే వెంటనే ఇమీడియట్గా ఆన్లైన్లో కంప్లైంట్ డ్రాప్ చేయొచ్చు, సైబర్ కంప్లైంట్ ఇవ్వచ్చు, లేదంటే మీకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో అయినా ఫిర్యాదు చేయండి. అంతేగాని ఆన్లైన్కి సంబంధించిన మోసాల్లో ఇరుక్కోవద్దండి.
ఇంకా ఎక్కువగా టూ వీలర్స్ థెఫ్ట్ జరుగుతూ ఉన్నాయి. బండ్లు ఎక్కడంటే అక్కడ వదిలేయడము, లాక్ వేయకోకుండా ఉండడము, లాక్ వేసిన బండ్లు కూడా ఫేక్ కీస్తో వాటిని ఓపెన్ చేసి తీసుకెళ్ళడము, లేదంటే లాక్ ఇరగ్గొట్టి బండ్లు తీసుకుపోయి అమ్మడము, ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీరు ఎక్కడైతే పార్కింగ్ చేస్తారో సేఫ్ ప్లేస్లో పార్కింగ్ చేసుకోవాలా. ఎక్కడైతే సీసీ కెమెరాలు ఉన్నాయో అక్కడ మాత్రమే పార్కింగ్ చేసుకోండి. మీ వాహనాలకి మీరు జాగ్రత్తగా వాటిని రక్షించుకోవాల్సిన బాధ్యత మీదే. ఇంకా ఇప్పుడు రోడ్ యాక్సిడెంట్స్ ఎక్కువగా జరుగుతున్నాయి. తాడిపత్రిలో ఈ రెండు హైవేస్ సంబంధించి వర్క్స్ జరుగుతూ ఉన్నాయి, రోడ్ కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతూ ఉంది. ఆ టైంలో ఎక్కువ రోడ్ మీద అబ్స్ట్రక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. ఆ అబ్స్ట్రక్షన్ జరిగే టైంలో 2 వే 1 వే 1 వేకి వెళ్ళడము, 1 వే 2 వేకి వెళ్ళడము, ఈ టైంలో వెహికల్స్ ఫాస్ట్గా వస్తున్నాయి. అక్కడ యాక్సిడెంట్స్ ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. ఆటోలలో ఎవరైతే ప్రయాణిస్తున్నారో ఆటో డ్రైవర్స్ కంపల్సరీగా లైసెన్స్ కలిగి ఉండాలా. లైసెన్స్ లేకోకుండా వెళ్ళడము, ఓవర్లోడ్ ఎక్కువ మంది ప్యాసింజర్స్ని ఎక్కించుకొని తిరగడము, ఇవన్నీ కూడా మీ వాహనాల్ని ఖచ్చితంగా సీజ్ చేస్తాం. మీ వాహనాల్ని సీజ్ చేసి ఆర్టీఓకి రాసి పంపిస్తాం. మినిమం మీకు 10,000 పైన ఫైన్ పడుతుంది. లైసెన్స్ లేకపోవడం, ఓవర్లోడ్ ప్యాసింజర్స్ని ఎక్కించుకోవడము, వీటి వల్ల. కాబట్టి జాగ్రత్తగా ఆటో డ్రైవర్లు వ్యవహరించండి. ప్రతి ఒక్కరు లైసెన్స్ తీసుకోవాలి. అదేవిధంగా శాండ్ ట్రాక్టర్స్, శాండ్ టిప్పర్స్ మీరు ఎక్కడైతే రీచ్లు ఉన్నాయో ఆ రీచ్లో పర్మిషన్ తీసుకొని పర్మిట్తోనే విత్ ఎంత లోడ్ అయితే దానికి పర్మిట్ ఉందో అంత లోడ్తో మాత్రమే వెళ్ళాలి. ఓవర్లోడ్తో వెళ్ళడం వల్ల ఎక్కువ ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉంటుంది. ఓవర్లోడ్ ట్రాక్టర్స్ కానీ టిప్పర్స్ కానీ వాటిని కూడా మేము సీజ్ చేసి ఆర్టీఓకి రాసి పంపించడం జరుగుతుంది. ట్రాక్టర్లు కూడా గ్రానైట్ బండల్ని వేసుకొని సైడ్ ప్రొజెక్ట్ చేసుకొని వెళ్తూ ఉంటాయి. వాటి వల్ల ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఎక్కువ స్పీడ్గా రావడము, ఓవర్ స్పీడ్ రావడము, సెల్ ఫోన్ డ్రైవింగు, ఇవన్నీ కూడా ప్రమాదాలకు కారణం. కాబట్టి వీటన్నిటికీ సంబంధించి ప్రజలంతా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఎక్కడైతే విలేజ్ అప్రోచ్ రోడ్స్ ఉన్నాయో, విలేజ్ నుంచి హైవేకి కనెక్ట్ అవుతుందో అక్కడ ప్రతి ఒక్కరూ ఆగి నిదానంగా లెఫ్ట్ రైట్ చూసుకొని టర్న్ తీసుకోవాలా. విలేజ్కి వెళ్ళేటప్పుడు కానీ విలేజ్ నుంచి హైవేకి రీచ్ అయ్యేటప్పుడు కానీ జాగ్రత్తగా ఆగి చూసుకోవాలి. ఎందుకంటే మీరు హైవేలో వేగంగా వస్తుంటాయి వాహనాలు, మీరు సడన్గా టర్న్ తీసుకోవడం వల్ల ఆ వేగంగా వచ్చే వాహనాలు మిమ్మల్ని గుద్ది మీకు ప్రమాదాలు జరిగే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీటన్నిటి మీద జాగ్రత్తగా వ్యవహరించి నడుచుకోవాల్సిందిగా తాడిపత్రి ప్రజలందరికీ Tadipatri rural police station house officer అయిన శివగంగాధర్ రెడ్డి అయిన నేను ఈ సూచనలన్నీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఎక్కువ డ్రంక్ అండ్ డ్రైవింగ్ వల్ల ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. 2 వీలర్స్ కానీ, 3 వీలర్స్ కానీ, 4 వీలర్స్ కానీ ఎవరైతే మందు తాగి వాహనాలను నడుపుతున్నారో ఖచ్చితంగా మేము డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేసి వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ వాహనాన్ని సీజ్ చేసి ఖచ్చితంగా కోర్టుకు హాజరు పెడదాము. కాబట్టి డ్రంక్ అండ్ డ్రైవింగ్ ఎవరు చేయకూడదు. అదేవిధంగా ఓపెన్ ప్లేసెస్లో డ్రింకింగ్ చేయడము, సాయంత్రం అయితేనే ఎక్కడైతే తాడిపత్రి అవుట్స్కర్ట్స్లో కూర్చొని మందు తాగుతుంటారో వాళ్ళందరికీ కూడా గట్టిగా హెచ్చరిస్తున్నాము. మీరు ఎక్కడైనా ఓపెన్ డ్రింకింగ్ చేస్తే ఖచ్చితంగా మిమ్మల్ని అరెస్ట్ చేసి మిమ్మల్ని కోర్టుకు హాజరు పెడతాము. మీ వాహనాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా ఎక్కడైతే అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయో అక్కడ డ్రోన్ కెమెరాతో పాటు మేము ఆ ఏరియానంతా విజువలైజ్ చేస్తున్నాం. అక్కడ ఎవరైతే మీరు అవుట్స్కర్ట్స్లో మాకు ఎవరు మమ్మల్ని ఎవరు చూడడం లేదు అనుకోవాల్సిన అవసరం లేదు. మీ అందరూ కూడా సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఉంటారు. డ్రోన్ కెమెరాతో కూడా మిమ్మల్ని ఐడెంటిఫై చేసి మీరు ఎక్కడ ఏ నేరం చేసినా కూడా వెంటనే మేము పోలీస్ డిపార్ట్మెంట్ వారు పసిగట్టి దాని మీద గట్టి చర్యలు తీసుకుంటాము.